హాయ్ అండి, welcome back to Asha Boutique designer studio. ఇవాళన్నీ మనము మస్లిన్ జామ్దాని శారీస్ చూద్దాము. చాలా మంచి క్వాలిటీ, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ప్రీమియం క్వాలిటీ అండి అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్. మస్లిన్లో ఏంటంటే పవర్ లూమ్ నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ నుంచి two two thousand three thousand అలా ఉన్నాయండి. నేనైతే అన్ని ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చాను. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. అన్నీ కూడా హ్యాండ్తో, అదే మన మగ్గంతో చేసిన శారీస్ ఇవన్నీ కూడా మంచి కలర్స్ వచ్చాయి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కట్టుకున్న శారీ కూడా సేమ్ జామ్దాని మస్లిన్ శారీ అండి. యాక్చువల్గా దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నేనేంటంటే సేమ్ కలర్లోనే రా సిల్క్ బ్లౌజ్ కుట్టించుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఫంక్షన్కి ఎంత క్లాస్గా ఉంటుందంటే అండి శారీ కూడా చాలా లైట్ వెయిట్, హైట్ కూడా మీకు ఫార్టీ సెవెన్ నుంచి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ వరకు కూడా ఉంటుందండి శారీ. చాలా పెద్దగా ఉంటుంది శారీ కూడా. ఇదంతా కూడా పల్లోలో కూడా అంతా చూడండి ఎంత బాగా వచ్చిందో, మొత్తం వర్క్ కానీ అంతా జామ్దాని. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మనం అన్ని కలర్స్ చూసాం. ఇది కూడా అయితే ఎంత బాగుందోనండి కలరు. యాక్చువల్గా కలనేత వచ్చింది, కొంచెం orange shade magenta pink mix వచ్చింది దీంట్లో. పల్లో శారీ అంతా ఇలా ఉంది. ఇది సింగిల్ పీస్ ఉందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్తో వచ్చింది. చాలా బాగుంది చూడండి కలరు. ఇది వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ జాల్ వచ్చింది జామ్దానితోటి. సింగిల్ పీస్ ఉంది ఇది. Eight thousand five. Next colour maroon colour. Maroon colour ఎంత బాగుందో చూడండి. ఈ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. Seven thousand nine hundred. ఇది మంచి బ్రౌన్ కలర్ అండి. ఇది యాక్చువల్గా ఏంటంటే జామ్దానీలో ఇన్ని మంచి కలర్స్ నేను కూడా ఎప్పుడూ తేలేదండి. ఈసారి చాలా మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాము. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది చూడండి. ఇది చాలా బాగుంది కలరు. దీనికి మనం plain raw silk simple work చేయించేసుకున్న చాలా మంచి లుక్ వస్తుందండి. ఈ పళ్ళు పళ్ళు కూడా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ మాత్రం దీనికి ప్లెయిన్ వస్తుంది. కావాలనుకుంటే మనం సేమ్ కూడా కుట్టించుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చి పీచ్ కలరు. ఇది కూడా బాగుంది చూడండి. ఇది కూడా మీకు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఆల్ ఓవర్ మొత్తం బుట్టి వచ్చింది. పల్లో చూడండి, రిచ్ పల్లో వచ్చింది. Next colour orange colour. ఇది ఒకటి బాగుంది, ఒకటి బాగాలేదు అన్నట్లు లేదు కదండి కలరు. ప్రతి కలరు అంత బాగుంది సారీ.
ఇది పల్లో ఆరెంజ్ కలర్కి టూ సైడ్స్ ఇవన్నీ కూడా బోర్డర్ మాత్రం టూ సైడ్స్ బార్డర్ వచ్చాయి, మిడిల్లో design వస్తుంది. Seven thousand nine hundred. Next colour mehndi colour. Mehndi colour మీద కూడా ఆ పింక్ ఫ్లవరు ఇది వచ్చేటప్పటికి ఎంత బాగుందో కదండి. ఈ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది దీనికి. ఇది పల్లో, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Seven thousand nine hundred. Next colour మంచి బ్లూ కలర్ అండి. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. దీని ప్రైస్ వచ్చేసి వీటన్ని ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్. మంచి హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. హైట్ అయితే ఎంత పెద్ద హైట్, ఎంత బాగుందో చూడండి. మీకు almost four five six five seven ఉండే వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. అంత మంచి హైట్ ఉంది sari. Next colour red colour అండి. ఇప్పుడు వచ్చేదంతా దసరా సీజన్ కదా, దసరాకి అమ్మవారికి కానీ రెడ్ కలర్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. రెడ్లో కూడా మన దగ్గర క్వాంటిటీ ఉన్నాయండి. త్రీ ఫోర్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. పల్లో కూడా బాగుందండి, మంచి రెడ్ కలర్. ఇది సంపంగి ఎల్లో అంటారు కదండి, అలాంటి మంచి చాలా మంచి కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఒక్కసారి మన స్టోర్కి వస్తే మీకు క్వాలిటీ తెలుస్తుందండి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, ఆ క్వాలిటీ చూశాకే మీరు శారీస్ కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే అన్ ప్రతిసారి క్వాలిటీ మెయింటైన్ చేస్తామండి. మీకు మార్కెట్లో కంటే కూడా మన దగ్గర బెస్ట్ క్వాలిటీ దొరుకుతుంది, బెస్ట్ ప్రైస్ దొరుకుతుందండి. సెవెన్ థౌజండ్ నైన్ కూడా సంపంగి ఎల్లోలోనే డార్క్ షేడ్ అండి. ప్రతి కలరు అంత బాగుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను ఈసారి చెప్పానండి మాకు మంచి కలర్స్ కావాలని, నేను వన్ మంత్ ముందు చెప్పాను. చెప్తే ఇప్పటికి రెడీ అయ్యే శారీస్ అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ. పళ్ళు. నెక్స్ట్ కలర్ అండి పీచ్ కలరు. ఇది మళ్ళీ చూడండి మీకు వీవింగ్లోనే వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది చూడండి. ఇది కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ శారీ. మిడిల్ అంతా కూడా మనకు వర్క్ వచ్చింది, పళ్ళలో మొత్తం జామ్దాని వచ్చింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో, మ్యాంగో ఎల్లో అండి. చాలా బాగుంది కదా కలరు. ఆ ఎల్లో మీద జామ్దాని వర్క్ చాలా బాగా కనిపిస్తుంది. టూ సైడ్స్ వర్క్ వచ్చింది చూడండి. మిడిల్ అంతా కూడా బుటీస్ ఇచ్చారు. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇది స్కై బ్లూలో కూడా కొంచెం డార్క్ షేడ్ బాగుందండి, పేస్టల్ షేడ్, చాలా మంచి కలర్, చాలా బాగుంది చూడండి colour. Seven thousand nine hundred. Next ఇంకొక కలర్ అండి, ఇది లెమన్ ఎల్లో. మొత్తం ఇదేమో ఈ వర్క్ వచ్చింది చూడండి. మొత్తం ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది అనమాట వర్క్. ఆల్ ఓవర్ శారీకి అంతా వచ్చింది, పళ్ళలో జామ్దాని వచ్చింది వర్క్ ఇట్లా. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి sari price. Next colour peacock blue అండి.
పికాక్ బ్లూ మీద కూడా ఎంత అంటే ఇవన్నీ కూడా ఏంటంటే చాలా క్లాస్గా ఉంటాయి. ఫంక్షన్స్కి కట్టుకున్నా కానీ లైట్ వెయిట్లో ఎంత బాగుంటాయనండి. అన్ని హ్యాండ్లూమ్ శారీస్, ప్రీమియం క్వాలిటీ అండి ఇవన్నీ. Seven thousand nine hundred. Next colour అండి సీ గ్రీన్ కలర్. సీ గ్రీన్లో కూడా డార్క్ బాగుంది కలర్. కలర్ అయితే చాలా బాగుంది. ప్లస్ దీనికి కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. Seven thousand nine. Next colour మంచి లావెండర్ షేడ్. అసలు లైట్ వెయిట్లో ఎంత బాగుంటాయో ఈ శారీస్ మాత్రం కట్టుకుంటే ఎంత బాగుందో చూడండి శారీ. కలర్ కాంబినేషన్ కానీ అంత. కలర్ మ్యాంగో ఎల్లో అండి. వీటికి ప్యూర్ రా సిల్క్ ప్లెయిన్ తీసుకొని సింపుల్ అండి, కట్ వర్క్ లాగా చేయించుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ప్లెయిన్ అయినా వేసుకోవచ్చు, అంటే ఇంకా కొంచెం గ్రాండ్ ఉండాలంటే మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది పళ్ళు. Seven thousand nine hundred. ఇది నెక్స్ట్ ఇంకో ఇందులోనే కొంచెం వేరే క్వాలిటీ అండి. ఇది సేమ్ హ్యాండ్లూమ్ శారీసే ఇవి కూడా జామ్దానీలోనే. ఇవి వచ్చేసి మీకు సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తాయండి. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. మళ్ళీ మంచి శారీస్ వీడియోతో మీ ముందుంటానండి. Thank you.